హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Shabana Venkat vlogs. Today ఏంటంటే నేను వంకాయ కర్రీ చేస్తున్నాను. వంకాయ కర్రీ కాదండో, ఈ వంకాయ పచ్చడి, బైగన్ బుడత అంటారు దాన్ని. సో బైగన్ బుడత ఎలా చేస్తారో, నా స్టైల్ ఎలా చేస్తారో మీకు నేర్పిస్తాను, ఓకేనా? చూడండి, కమా let's go. Quantity అయితే చెప్తున్నాను, ఎంత కావాలి ఏంటి అనేది మన ఇంట్లో పర్సన్స్ని బట్టి, మెంబర్స్ని బట్టి చేసుకోవాలన్నమాట. మేమైతే ముగ్గురమే కదా. నేనైతే 4 టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, కొంచెం నిమ్మకాయ సైజు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత టర్మరిక్ అంటే చింతపండు, పచ్చిమిర్చి ఒక 10, ఆయిల్, ఉప్పు, కారం, పసుపు. ఇంకా ఇవేం ఫ్రెండ్స్, ఇంకా పెద్దగా ఏం లేదు. ఇంకా పోపు చేసుకోవాల్సిన పోపు సామాన్లు, కరివేపాకు, చిన్నుల్లిపాయలు అనమాట, ఓకేనా?
ఇక ఫస్ట్ అయితే ఉల్లిపాయలన్నీ కట్ చేసుకుని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత వంకాయల్ని శుభ్రంగా కడిగి నీళ్ళలో నానబెట్టుకోవాలన్నమాట. ఉప్పేసి, వంకాయలు వగరొస్తాయి కదా, బ్లాక్ అవ్వకుండా వాటర్లో ఉప్పేసి వంకాయలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత పచ్చడి స్టార్ట్ చేయాలి, ఓకేనా?
చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్.
Let's go.
Just అంటే ప్రాసెస్ చేయడం ఈజీ కానీ ఉడకడం కొంచెం లేట్ అవుతుంది అనమాట. కానీ చాలా బాగుంటుంది పచ్చడి, ఓకేనా? మీరు ట్రై చేయండి. Let's start. నాకైతే పచ్చళ్ళు అయితే చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేనైతే పచ్చళ్ళు ఎక్కువ లైక్ చేస్తాను. చికెన్ మటన్ కన్నా ఎక్కువగా పచ్చళ్ళే చాలా బాగుంటాయి. కడుపు నిండా తింటాను హాయిగా. మీరు అంతే నా ఫ్రెండ్స్? అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది రండి. నాకైతే ఇలా నచ్చుతుంది. ఎక్కువ పచ్చడే చేసుకుంటూ తింటూ ఉంటాను, నాకు ఇష్టం జస్ట్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నూనె అయితే కాగింది కదా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం ఏగనివ్వాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. నాకైతే చాలా ఇష్టమైన రెసిపీ అనమాట. మా వారు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా ఇందులో కాంబినేషన్గా మనం అప్పడాలు, వడియాలైనా చేసుకోవచ్చు. లేదు కొంచెం నీసు ఇష్టపడే వాళ్ళైతే కొంచెం చికెన్ ఫ్రై అయినా నంచుకోవచ్చు, ఆమ్లెట్ అయినా వేసుకోవచ్చు. సింపుల్గా చాలా అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరైతే ట్రై చేయండి. మన చిట్కా అయితే ఉంది కదా, ఉప్పు. ఉప్పు వేస్తే ఏంటంటే ఉల్లిపాయలు కొంచెం తొందరగా వేగుతాయి అన్నమాట. ఇందులో వేగేది ఏం లేదులేండి, అన్నీ కలిపేస్తాం కాబట్టి బాగా మగ్గనివ్వాలన్నమాట. టమాటాలు, ఇలా అయితే బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఎంత మగ్గితే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. కొంచెం పసుపు కూడా యాడ్ చేద్దాం. నేను వాడే పసుపు అయితే ఫ్రెండ్స్, నేను ప్యాకెట్స్ అవేం వాడను. మా అత్తగారు పొలం పని చేస్తారు కదా, మాకైతే ఏమంటారు వీటిని, పసుపు కొమ్ములు తీసుకొచ్చి దంచి దంచి పెడతారనమాట. 3 మంత్స్కి ఒకసారి నేను వెళ్ళి వెళ్తూ ఉంటాను కదా, తెచ్చుకుంటాను. మా అత్తగారు ఆల్రెడీ స్టోర్ చేసి పెడతారు. నాకు, మా ఆడబిడ్డకి, మా అమ్మ వాళ్ళకి కూడా ఇస్తారు, అందరికి ఇస్తారు అనమాట. పసుపు అది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్యాకెట్లో మనకి దయచేసి వాడకండి. జస్ట్ మనం 3 మంత్స్కి ఒకసారి ఇలా చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. మంచి పసుపు వల్ల చాలా లాభాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఏంటంటే మన పిల్లలకు జలుబు చేస్తుంది అనుకోండి, ఇప్పుడు ఆవిరి పడుతున్నాం కదా, ఆవిరిలో కొంచెం మంచి పసుపు వేసుకుంటే మంచిది కదా. ఇక నెక్స్ట్ మనం బ్యూటీ టిప్ కూడా ఉంటుంది కదా, పసుపు వేసే కొన్ని టిప్స్ ఉంటాయి కదా. పెరుగులో పసుపు వేసుకొని ఫేస్కి అప్లై చేస్తూ ఉంటారు కదా. సో అలాంటి వాటికైనా బ్యూటీ టిప్స్కి మంచి పసుపు వాడాలి కదా. ఇలా అయితే చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టర్మరిక్ వేస్తున్నాను, సారీ చింతపండు. చూడండి ఫ్రెండ్స్, చింతపండు కూడా వేసేసాను. మగ్గుతున్నాయి టమాటాలు. దీనికైతే ఎర్రటి టమాటాలు తీసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పచ్చి టమాటాలతో ఆ టేస్ట్ వేరు, అది నెక్స్ట్ ఎప్పుడైనా చేసి చూపిస్తాను. పచ్చి టమాటాలతో పచ్చడి, అప్పుడు ఏమయ్యాలంటే పండు మిరపకాయలు వేయాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పండు మిరపకాయల సీజన్ వచ్చినప్పుడు చేసుకుంటే, ఆ సీజన్ వస్తుంది కదా ఫ్రెండ్స్, ఈసారి వచ్చినప్పుడు చూపిస్తాను. సరే, నెక్స్ట్ అయితే వంకాయలు కూడా యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా అయితే మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇందాక జస్ట్ నేను ఉల్లిపాయలు మగ్గనివ్వడానికి వేసాను కదా, ఇప్పుడైతే మనకు కావాల్సినంత వేసుకోవాలి. ఇందులో సాల్ట్ కన్నా కల్లుప్పు వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నా దగ్గర లేదు కల్లుప్పు, అయితే అయిపోయింది. 10 minutes, 7 to 8 minutes దాకా బాగా మగ్గనిచ్చి తర్వాత వాటర్ వేసి మళ్ళీ మగ్గనివ్వాలన్నమాట. బాగా మెత్తగా అవ్వాలి. కొంచెం మరీ మెత్తగా కాకుండా మరీ పచ్చిగా కాకుండా అనమాట. కొంచెం ఇప్పుడు పచ్చడి కన్సిస్టెంట్ ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు. మరి పేస్ట్లా ఉంటే బాగుండదు. మరి వంకాయలు కాబట్టి వేరే పచ్చళ్ళు అయితే, వంకాయలు కాకుండా వేరే పచ్చడి అయితే కొంచెం వంకాయ, ఇప్పుడు దొండకాయ ఉందనుకోండి, దొండకాయ పచ్చడి మనం జస్ట్ అదరాగదరాగా అంటే పలుకులు పలుకులుగా ముక్కలు ముక్కలు అలా తగులుతుంటే చాలా బాగుంటుంది. ఈ వంకాయ ఏంటంటే సరిగ్గా ఉడకపోయింది అనుకో టేస్ట్ రాదనమాట, ఒక వగరు వాసనలా ఉంటుంది. సో అందుకని కొంచెం బాగా మెత్తగా ఉడకాలి. ఓకేనా ఫ్రెండ్స్? నా టిప్స్, నా ఛానల్ మీకు ఎలా ఉందో నాకు చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే ఏమైనా నా వీడియోస్ని ఏమైనా మార్చుకోవాలా, ఏమైనా చేంజెస్ చేసుకోవాలా, ప్లీజ్ మెసేజ్ చేయండి. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎండ్ దాకా చూడండి, ఓకేనా? ప్లీజ్ మీ సపోర్ట్ ఉంటే నేను మంచి మంచి వీడియోస్ తీస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక హౌస్ వైఫ్గా నేను కొన్ని ప్రయత్నాలు చేస్తున్నాను. నాకంటూ ఒక లైఫ్ ఉంది కదా. ఎంతసేపు పిల్లలు వాళ్ళు బెస్ట్ పార్ట్ టైం మన లైఫ్లో, బట్ నాకంటూ ఒక రోల్ కావాలి కదా. నేను ఎంబీఏ చేశాను, ఖాళీగా ఉంటున్నాను. నా టాలెంట్ ఏందో, నేను ఏం చేసుకుంటున్నాను ఏంటి అనేది మీ అందరికీ షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. సో నన్నైతే ముందుకు నడిపించండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే నేను ముందు ముందు మంచి మంచి. చూడండి, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాం. అలా వాటర్ వేసిన తర్వాత ఇంకా బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. నేను ఒక చిన్న టిప్ చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు కూరలు మనం అన్నీ వండుతాం కదా, వండిన తర్వాత కొంచెం మాడనివ్వండి. మరి పై పైన చేసుకొని జస్ట్ కూర ఉడికింది అని తీసేయకుండా, ఇప్పుడు నేను ఇది చేస్తున్నాను కదా, దీన్ని కొంచెం లైట్ అంటే ఫైనల్ స్టేజ్లోకి వచ్చి కొంచెం మాడనిస్తాను. మాడితే మాడితే మాడిన ఫ్లేవర్ చండాలంగా ఉంటుంది, అలా కాదు, లైట్గా మాడనిస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా ఉడికిందని అర్థము, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. చేపల పులుసు కూడా చేసేటప్పుడు కొంచెం లైట్గా మాడనివ్వండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే మాడే స్టేజ్కి వచ్చింది అంటే అది బాగా ఉడికిపోయి ఆయిల్ పైకి వచ్చింది అనమాట. ఆయిల్ పైకి వస్తే చక్కగా ఉడిపోయింది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీకు నచ్చితే ట్రై చేయండి, ఇక వదలకుండా అలాగే ట్రై చేస్తూ ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇది మగ్గిన తర్వాత నెక్స్ట్ ఏంటో చూపిస్తాను
ఫ్రెండ్స్. ఇలా మాడాలన్నమాట, చూసారా? ఇలా లైట్గా మాడితే చాలా బాగుంటుంది అనమాట. మీరు ట్రై చేసి చూడండి. ఫ్లేవర్స్ అన్నీ మనం ఏ కూర చేసినా ఆ ఫ్లేవర్స్ అన్నీ ముక్కలు పట్టాలి కదా. సో ఇలా చేస్తే ఏంటంటే ఫ్లేవర్స్ అన్నీ చక్కగా ముక్కలకు పడతాయి. సో ఇంకా నెక్స్ట్ ప్రాసెస్
ఇలా కచ్చా పచ్చాగా ఎంచుకోవాలన్నమాట ఫ్రెండ్స్. పచ్చగా దంచుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మనం రోల్లో కూడా రుబ్బుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా అసలు రోల్లో వేస్తే రుచి వేరు కదండి. మనకైతే ఇంకా రోలు ఫెసిలిటీ లేదు కాబట్టి నా దగ్గర ఉంది కానీ బుడ్డ రోలు అది సెట్ అవ్వదు ఫ్రెండ్స్. ఒక రోలు కొనుక్కోవాలి. చూడండి, ఇలా పోపు పెట్టుకోవాలన్నమాట. కొంచెం జస్ట్ తాళింపుకి కదా, కొంచెం వేస్తే సరిపోతుంది. నూనె అయితే బాగా కాగాలి. అందులో తాళింపు గింజలు వేసుకోవాలి ఫ్రెండ్స్. మోస్ట్ ఇంపార్టెంట్ జీలకర్ర అయితే కంపల్సరీ వేసుకోండి ఫ్రెండ్స్. పచ్చడిలో జీలకర్ర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే వన్ ఆఫ్ the favourite చిన్నుల్లిపాయలు దంచేసుకోండి, ఒక 4 రెమ్మలు. నెక్స్ట్ ఇందులో కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇలా అయిపోయిన తర్వాత ఇంకా మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పచ్చడిని వేసుకోండి. ఇందులో కొత్తిమీర కూడా వేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు ప్రజెంట్. కొత్తిమీర వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట ఫ్లేవరు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా నా కర్రీ? సారీ, నా పచ్చడి కర్రీ అనే వస్తుంది. పచ్చడి గోంగూర వంకాయ పచ్చడి అనమాట. వంకాయ బుడత అంటారు, వంకాయ పచ్చడి అంటారు, వంకాయ కూర కూడా అంటున్నారు ఈ మధ్య దీన్ని. నేనైతే వంకాయ పచ్చడి అంటాను, చాలా బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఫైనల్గా మా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మంచం మీద తింటున్నానని ఏమనుకోమాకండి. మా పాప అయితే నేను ఇక్కడే తింటాను మా అమ్మాయి అని ఏడిస్తే సరే అని ఇక్కడికి వచ్చి కూర్చోబెట్టి తినిపిస్తున్నాను. మేము ఎక్కువ టీవీ దగ్గర, సోఫా దగ్గర కూర్చొని తింటాము. Don't mind bad. ఓకేనా? పచ్చడి అయితే సూపర్గా కుదిరిన ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే మీకు పెడుతున్నాను. కరివేపాకు వచ్చింది వద్దులేండి. నెక్స్ట్ ఈ ముద్ద తినండి, ఈ ముద్ద అయితే మీకే. ఇంకా మా పాపకైతే పెడుతున్నాను. మా పాప సూపర్గా ఉందంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.